Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మనకు bachupally సిగ్నల్ దగ్గరలో ఉన్నటువంటి కెనడీ స్కూల్ అండి. ఇది MIYAPUR JNTUకి మనకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫుల్లీ GATED COMMUNITY అండి. మీరు చూస్తుంది మోడల్ ఫ్లాట్ అండి. మనకి మోడల్ ఫ్లాట్ చూపిస్తున్నాను కదా చూడండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి ఇది. మనకి అన్నీ రెడీ టు మూవ్ ఉన్నాయండి మనకి. దీంట్లో చాలా మంచి కనెక్టివిటీ అండి. bachupally సిగ్నల్ దగ్గర ఫ్లైఓవర్ కూడా వేస్తున్నారు ఇప్పుడు. మనకు 200 ఫీట్ రోడ్ ఎక్స్టెన్షన్ ఉందండి ఇది bachupally. ఇక్కడ bachupally సర్కిల్ నుంచి మన గచ్చిబౌలి వేవ్ రాక్కి డైరెక్ట్ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది ఒక ఫుల్లీ GATED COMMUNITY అండి. క్లబ్ హౌస్ ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, మినీ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పెద్దవాళ్ళ స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి, పార్టీ లాంజ్, మెడిటేషన్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ అన్నీ ఉన్నాయి దీంట్లో మనకి. రెడీ టు మూవ్ అండి. పర్ SFT వచ్చేసి 6200 కోట్ చేస్తున్నారండి. Amenities, GST, registration extra ఉంటాయండి. 2 and 3 BHK east and west ఫేస్లో అవైలబుల్ ఉన్నాయండి. 2 BHK వచ్చేసి 1235 SFT అండి. 3 BHK వచ్చేసి 1550 SFT అండి. ఇది మనకు అవుట్డోర్ జిమ్ కూడా ఉంటుందండి. CCTV ఉంటాయి, యోగా స్పేస్ ఉంటుంది మనకి, చిల్డ్రన్ ప్లే ఏరియా అవన్నీ, మల్టీ సీటింగ్ అని చాలా స్పేషియస్ ఉంటుందండి ఇది మనకి. రోడ్కి కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి ఇది మనకి. MIYAPUR టు bachupally వస్తుంటే bachupally సర్కిల్ కంటే ముందే ఉంటుందండి. కెనడీ స్కూల్ దగ్గరలో ఉంటుంది. మీకు క్లబ్ హౌస్ అన్ని క్లబ్ హౌస్ కూడా చూపిస్తానండి. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు క్లబ్ హౌస్ కూడా చూపిస్తాను. మెయిన్ పూల్, ఫౌంటైన్ డెక్ ఉంటుందండి. గ్రీన్ రూమ్స్ ఉంటాయి అన్నీ, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఉంటుంది. మెట్రో నుంచి కూడా మనకు నియర్ బై ఉంటుందండి. మనకి మెట్రో ఎక్కితే మనకి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఈజీగా. మీ ప్రాపర్టీస్ కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి 984888 నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ డైరెక్ట్ కాల్ ద్వారా కానీ కాల్ చేయండి. లొకేషన్ పెట్టండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి బ్రోకరేజ్ కానీ కమిషన్ ఉండదండి. ఓమినల్ నామినల్ ఛార్జెస్ 2000 మాత్రమే ఛార్జ్ చేసి మీ ప్రాపర్టీని ప్రమోట్ చేస్తామండి. చాలా తొందరగా సేల్ అయిపోతుందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఎంకరేజ్ చేయండి. మనకు దగ్గరలో మమతా హాస్పిటల్ అకాడమీ ఉంటుందండి. మనకు పక్కనే ఉంటుంది Mamata academy. Silver oak school కూడా దగ్గరలో ఉంటుందండి. ఈ లొకేషన్ దగ్గరలో దాదాపు ఒక 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. దగ్గరలో మనకు బోరంపేట వస్తుంది, మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, క్రీక్ స్కూల్ ఉంటుందండి, ఓక్ రిడ్జ్ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని అకాడమిక్ హైట్స్ అన్ని దాదాపు 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. మనకు దగ్గరలోని విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్.